ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సారథ్యంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు యాభై ఆరవ జీఎస్టీ కౌన్సిల్లో ఏదైతే ఒక నిర్ణయం తీసుకున్నారో, గతంలో నాలుగు స్లాబులు జీఎస్టీ ఉండేటటువంటి పరిస్థితి, ఐదు శాతము, పన్నెండు శాతము, పద్దెనిమిది శాతము, ఇరవై ఎనిమిది శాతము. ఇప్పుడు ఆ నాలుగు స్లాబుల్ని రెండు స్లాబులకి కుదించి ఐదు శాతము, పద్దెనిమిది శాతం మాత్రమే కొనసాగించేటటువంటి విధంగా నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు రేపటి నుంచి ఈ యొక్క రెండు స్లాబుల జీఎస్టీ విధానం అమల్లోకి రావటం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పం మేరకు ఏదైతే ఈ జీఎస్టీ సంస్కరణలు తీసుకొని ఈ ముందుకు వెళ్తా ఉన్నామో, ఈ అంశాన్ని స్వాగతిస్తూ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ భారతదేశం మొత్తంలో కూడా ముఖ్యమంత్రి హోదాలో వారు అసెంబ్లీలో ధన్యవాదాలు తెలుపుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ఏదైతే తీర్మానం ప్రవేశపెట్టారో దానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా రేపటి నుంచి వచ్చేటట్టు అమలయ్యేటటువంటి ఈ జీఎస్టీ వల్ల దసరా, దీపావళి రెండు పండుగలు కూడా ఒకేసారి ఈ యొక్క భారతదేశంలో ఏమో ప్రజలు చేసుకునేటటువంటి విధంగా ఇవాళ ఆ వాతావరణం కనపడుతుంది, ఒక పండగ వాతావరణం కనపడుతుంది. ప్రజల మొత్తం కూడా హర్షాతిరేకాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఈరోజు మీరు కనుక గమనించినట్లయితే పేద, మధ్య, అల్పాదాయ వర్గాలకి సంబంధించినటువంటి ప్రజలు వారి యొక్క కొనుగోలు శక్తి పెరిగేటటువంటి అవకాశం ఉంది. ఏదైతే జీఎస్టీ ఈ యొక్క రెండు స్లాబుల విధానం వల్ల, తద్వారా వారి కొనుగోలు శక్తి పెరగటం వల్ల వారికి అదనంగా వారి కుటుంబాలకి అవసరమైనటువంటి అవసరాల కోసం పనికి వచ్చేటటువంటి వస్తువులు కొనుక్కోవటం, సేవలను వినియోగించుకోవటం, దానికి ఈ యొక్క పొదుపు అయినటువంటి డబ్బు వినియోగించుకోవటానికి అవకాశం కలిగేటటువంటి ఒక మంచి ఫలితాలు వచ్చేటటువంటి వాతావరణం కనపడతా ఉంది. ఒక్కసారి మనం గనక గమనించినట్లయితే ఏదైతే జీవిత బీమాకి సంబంధించి, ప్రమాద బీమాకి సంబంధించి ఈ యొక్క జీఎస్టీని గతంలో పద్దెనిమిది శాతం ఉండేది జీరో శాతానికి తీసుకురావటం, అదేవిధంగా ప్రజల యొక్క జీ జీ జీవనాన్ని మెరుగుపరిచేటటువంటి విధంగా ఆరోగ్యాన్ని కాపాడటానికి అవసరమైనటువంటి మెడిసిన్ ఏదైతే ఉందో, మందులు ఏవైతే ఉన్నాయో, ఔషధాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద సున్నా శాతానికి జీఎస్టీని తీసుకురావటం, మరికొన్ని ఔషధాలని ఐదు శాతం తీసుకురావటం, పిల్లలు చదువుకునేటటువంటి పుస్తకాలు వారికి అవసరమైనటువంటి ఇతరత్ర వస్తువుల మీద సున్నా శాతము ఐదు శాతం తీసుకురావటము, నిత్యావసర వినియోగానికి అవసరమైనటువంటి వస్తువులకు సంబంధించి గతంలో పద్దెనిమిది శాతం ఇరవై ఎనిమిది శాతం ఉన్న వస్తువులు కూడా ఐదు శాతం తీసుకురావటము, అదేవిధంగా వ్యవసాయానికి అవసరమైనటువంటి ట్రాక్టర్లు గతంలో ఇరవై ఎనిమిది శాతం ఉంటే పద్దెనిమిది శాతం తీసుకురావటం, సిమెంట్కి సంబంధించి గతంలో ఇరవై ఎనిమిది శాతం ఉంటే పద్దెనిమిది శాతం తీసుకురావటం ద్వారా ఆంధ్రప్రదేశ్లో కూడా ముఖ్యంగా రాజధాని నిర్మాణానికి అవసరమైన సిమెంట్ కానీ, అలాగే పోలవరానికి అవసరమైన సిమెంట్ కానీ దాని యొక్క ధరలు ప్రభుత్వానికి కూడా తగ్గటం వల్ల కొంతవరకు మిగిలేటటువంటి అవకాశము, ఆ ప్రాజెక్టు వ్యయంలో తగ్గేటటువంటి అవకాశం కూడా కనపడుతుంది. ఇలా చెప్పుకుంటా పోతే అనేక రకమైనటువంటి అంశాలు దాదాపు తొంభై నుంచి తొంభై ఐదు శాతం పేద మధ్యతరగతి ప్రజలు వినియోగించేటటువంటి వస్తువులకి సంబంధించి, సేవలకి సంబంధించినటువంటి పన్ను రేట్లు అయితే ఉన్నాయో అవి తగ్గినటువంటి పరిస్థితి ఇవాళ స్పష్టంగా కనపడతా ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయము, నిర్మలా సీతారామన్ గారు ఏదైతే ఈ నిర్ణయాన్ని సానుకూలంగా ముందుకు తీసుకెళ్లారో దీనివల్ల సులభతర వాణిజ్యానికి అవకాశం కలుగుతూ ఉంది. అదేవిధంగా ఏదైతే ఒక స్ఫూర్తితోటి ఈ యొక్క మేలుని వినియోగదారులకు అందాలి, ఈ జీఎస్టీ తగ్గించింది అనేటటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిర్ణయం తీసుకున్నారో అది నేరుగా వినియోగదారులకి చెందాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ధరలకి సంబంధించినటువంటి అంశంలో కూడా స్పష్టంగా ఆ మేలు వినియోగదారులకే అందే విధంగా కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటి దాన్ని కూడా తెలియజేస్తూ, రాబోయే పది పదిహేను రోజుల్లో ఈ యొక్క జీఎస్టీ సంస్కరణల వల్ల ఏదైతే ప్రజలకి మేలు చేకూరుతుందో అది ప్రజల దృష్టికి తీసుకెళ్తాం, ప్రజలందరినీ కూడా మమేకం చేయటం, చార్టెడ్ అకౌంటెంట్స్ని, అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారిని, వివిధ వర్గాలకి సంబంధించినటువంటి ప్రజల్ని, ఎన్జిఓని అందరినీ కూడా మమేకం చేస్తూ ప్రజల్లోకి ఈ కార్యక్రమం తీసుకెళ్ళటం జరుగుతుంది. మరొకసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా వారు ఏదైతే సానుకూలంగా మొట్టమొదటిసారిగా ఈ దేశంలోనే ఒక ముఖ్యమంత్రి హోదాలో వారు అసెంబ్లీలో సానుకూల ప్రతిపాదనలు ఏదైతే వారు తీర్మానాన్ని ప్రవేశపెట్టి ఆమోదింపజేశారో వారికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.